శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాయమానో ఉన్నాం కేత్సుషామే చగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్నో ప్రచంద్రమాన్ స్థిరతి దీర్ఘమాయుః. ఆశుశ్శశానో వృషభో న యుద్మో ఘన ఘనక్షోభనశ్చరుషనీనాం సంక్రందనో నిమిష ఏకవీరశతకం సేన అజయత్సాకమింద్రః. సంక్రందనేన నిమిషేన దుష్టునా యుత్కారేణ దుశ్యవనేన దృష్ణునా తదింద్రేణ జయత తద్వహద్వం యదో నర ఇషు హస్తే న వృష్ణా. స హిషు హస్తైషనిషంగ్యభిర్వసీ సగ్గుః ఇంద్రో గణేన సకం సుష్టదిచ్చోమపాబాహుసజ్జోద్వదన్వా ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరీదియారదేన రక్షోహ మిత్రాగం అపబాధమానః ప్రపంచన్ సేనా ప్రమృణో యుదా జయన్నస్మాకమేధ్యవితారదానాం గోత్రవిదం గోపితం వజ్రబాహుం జయంతమజ్మ ప్రమృణంతమోజసా. యజమానస్య ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు తథాస్తు. యజమానస్య సంపూర్ణ పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. యజమానస్య సంపూర్ణ పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధి ద్వారా అఖండ మహాలక్ష్మీదేవి అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. సకల వ్యాపార వ్యవసాయ అభివృద్ధిరస్తు. యజమానస్య కుమారస్య కుమార్తస్య ఉన్నత విద్యా ఉద్యోగ ప్రాప్తి సిద్ధిరస్తు తథాస్తు. యజమానస్య కుమారస్య కుమార్తస్య శీఘ్రమేవ సత్కుల సంజాత వధు వరః పూర్వక పాణిగ్రహణ యోగ్యతా సిద్ధిరస్తు తథాస్తు. యజమానస్య శ్రీ పా కాశీ విశ్వేశ్వర స్వామి రాజరాజేశ్వరి అనుగ్రహ సిద్ధి ద్వారా యజమానస్య చింతిత మనోరథ ఫల సిద్ధిరస్తు తథాస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. స్వస్తి నక్షత్ర శుభ ఏకాదశ స్థాన సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క పీఠానికి కార్యదర్శి గారైనటువంటి గూడూరు కదా గూడూరు కృష్ణారెడ్డి గారికి, pmc జిల్లా అధ్యక్షుల వారైనటువంటి శ్రీనివాసులు గారి చేత చిరు సత్కారము అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచూ ఉన్నాము. నవో నవో భవతు యాయమానో ఉన్నాం కేతుష మే చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాన్ స్థిరతి దీర్ఘమాయు. గురువుగారి తల్లిగారికి పూలమాల సత్కారం. నవో నవో భవతి జాయమానో ఉన్నాం కేతుష మే చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాన్ స్థిరతి దీర్ఘమాయు.
అన్ని విజయవంతంగా జరిగినాయి. ఇప్పుడు ఒక్కసారి ఒక మూడు సార్లు జై జై శంకర అంటే మనకు కూడా జయం జరుగుతుంది. హర హర శంకర జై జై శంకర పెద్దగా అందరూ ఒకే టోన్తో ఇట్లా జై జై శంకర హర నామస్మరణతో ధ్యానంలోకి వెళ్ళిపోతాం. మళ్ళీ అందరూ పెద్దగా చెప్పండి ఒకే టోన్తో, జయ జయ శంకర హర హర శంకర జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర హర శంకర జయ శంకర హర హర శంకర. ఓం నమ శివాయ చెప్పండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. మనం ఈ యొక్క రాజరాజేశ్వరి స్వామి జ్ఞానపీఠంకి ఈరోజు ఉభయదాతలుగా రుద్రాభిషేకానికి రాము గారు, వారి ధర్మపత్ని, అత్తమామ వాళ్ళు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా మన అధ్యక్షులు మరియు కళ్యాణి గారు, ఇక్కడ వచ్చినటువంటి pmc మండల ఈ యొక్క పిరమిడ్ నిర్వాహకులందరూ కూడా మేము ఆహ్వానించాము. ఇక్కడ కార్యక్రమం నిర్వహించాలనుకున్నాం. అందరూ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా విజయవంతంగా నిర్వహించారు, ప్రశాంతంగా జరిగింది. ఈ pmc ఈ యొక్క మీడియా pmc మీడియా లైవ్కి వాళ్ళు కూడా ఇవ్వటం, ఇది అంతా విశ్వవ్యాప్తంగా ఈరోజు పోవటం, ఈ అంతా కూడా అందరూ ఈ అంతరార్థాలు ఇవాళ చెప్పినటువంటి పాటలు ఇవన్నీ కూడా చక్కగా ఇవాళ ఉషశ్రీ గారు, మన ఆచార్య గారు అందరూ చక్కగా పాడారు. నారాయణ రెడ్డి సార్ కూడా మూడు రోజులు ఏడు ఉండి బాగా చక్కగా ఆయన ఈ కార్యక్రమాన్ని చేశారు. అందరికీ ధన్యవాదాలు రాజరాజేశ్వరి స్వామి పీఠం తరఫున. అదేగాన patriji దంపతులకి జై చెప్పండి. ఆ patriji దంపతులకు, patriji దంపతులకు ఆమె స్వర్ణమాల మాత వాళ్ళ అంతా కష్టపడి అందరినీ ఈరోజు బంధుత్వం, pmc అంటే పెద్ద బంధుత్వం, లక్షల బంధుత్వం. ఇది ఏ ఊరు పోయినా ఏ జిల్లా పోయినా pmc ఆహ్వానించే వాళ్ళకి ఏం కావాలన్నా చూస్తున్నారు. అట్లాంటి బాంధవ్యాన్ని బంధువులు ఎవరు? శివ బాంధవులు వీళ్ళు. అంటే ధ్యానం చేసే వాళ్ళంతా శివ బాంధవులే, ఎక్కడ పట్టినా శివ బాంధవులే pmc వాళ్ళు. అందువల్ల అందరికీ ఆ రాజరాజేశ్వరి స్వామి కృపాకటాక్షం కలగాలని నేను కోరుకుంటూ ఇంకా మీకు అందరికి ధన్యవాదాలు జరుపుతున్నాను.
జై హో patriji, జై హో patriji, జై హో patriji. మరి శ్రీ రాజరాజేశ్వర స్వామీజీ ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన అందరూ ఆహ్వానించడం జరిగింది. మరి దాన్ని మన అందరం అందిపుచ్చుకొని జిల్లా వైరుగా పక్క జిల్లాలో కూడా ఆహ్వానించడం జరిగింది. అనివార్య కారణాలకు రా రాలేకపోయారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా pmc నెల్లూరు అధ్యక్ష అధ్యక్ష తరపున నేను వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే రాజరాజేశ్వర స్వామీజీ వాళ్ళ యొక్క కమిటీ వాళ్ళందరూ కూడా మన ఎంతో అద్భుతంగా మనకి సేవా కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. స్వామీజీ గారికి కింద కింద సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. దానికి మరి నెక్స్ట్ ఇయర్ మూడు రోజుల కార్యక్రమం చేయదలుచుకున్నాము. దానికి స్వామి కూడా అంగీకరించడం జరిగింది. వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
శ్రీ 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 rajarajeswarananda మహారాజీకి, శ్రీ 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 రాజరాజేంద్ర మహారాజీకి, శ్రీ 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 రాజరాజేశ్వరి మహారాజీకి, కాశీ విశ్వేశ్వర భగవానికి, సమేత శ్రీ రాజరాజేశ్వరి మాతాకి, విఘ్నేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్య స్వామీజీకి, అభయ ఆంజనేయ స్వామికి, నవగ్రహాల మహారాజుకి, అభయ ఆంజనేయ స్వామికి, నాగదేవత భగవానికి, రాధాకృష్ణ భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి, శ్రీ లక్ష్మీ నరసింహ భగవానికి, బా గౌ మాతాకి, భూమాతాకి, మాతా పితాకి నమో పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. కాయే నివాస మనసంద్రేర్వా బుద్ధాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మే నారాయణాది సమర్పయామి. శ్రీమన్నారాయణాది సమర్పయామి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కష్ట దుర్గ భార్గవే. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో పద్నాలుగు సంవత్సరాలైన తర్వాత ఇప్పుడు దాకా ఈ సంఘంకి rajarajeswaripeetham స్వామీజీ వారు ఎప్పుడు నేను ఇక్కడికి రాలేదనమాట. ఇటీవల గురుగారు వచ్చారని నాకు తెలిసింది. మా టీం వాళ్ళందరూ వచ్చినారు గురుగారితో పాటు అని తెలిసింది. అప్పటి నుంచి స్వామీజీని పక్కన కూర్చోబెట్టి చాలా చాలా క్లాసులు కూడా నిర్వహించడం జరిగింది patriji మహారాజు. అయినా మనం ఎప్పుడు ఇక్కడికి రాలేదు. ఈరోజు స్వామీజీ శివరాత్రి సందర్భంగా నన్ను పిలవటము నా మహాభాగ్యంగా భావిస్తున్నా ఇది.
ఈరోజు అభిషేకం జరగటం కోరకుండానే మహానుభావుడు నాకు అభిషేకాన్ని కలిగించాడు నాకు. అందుకు స్వామీజీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Okay, ఈరోజు శివరాత్రి సందర్భంగా మూడు రోజుల కార్యక్రమం చక్కగా జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. స్వామీజీ చక్కగా మూడు రోజులు ఏర్పాటు చేసి చక్కటి అభిషేకము చక్కగా జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
ధ్యానంలో ఎలాంటి సమస్యలు వచ్చినా పిరమిడ్ మాస్టర్లు కానీ బయ బయట ఉండేవారు కానీ ఎవరికైనా ధ్యానం చేసేవారికి ఏ సమస్యలు వచ్చినా ఇక్కడ మా పీఠంలో వాళ్ళకి pranayama ద్వారా ఎలాంటి మందులు వాడకుండా అది పరిష్కారం అయ్యేదానికి ఇప్పుడు ఒక రెండున్నర వెయ్యి మంది దాకా మూడేళ్ల నుంచి వాళ్ళకి ఆ విధంగా ప్రాణాయామంతోనే వాళ్ళకి అన్ని సమస్యలు పరిష్కారమైన. ఇంకా ఇప్పుడు కూడా ఎవరైనా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు, pranayama నేర్చుకోవచ్చు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.